AP assembly సమావేశాల్లో ఈసారి మాజీ ముఖ్యమంత్రి జగన్ కు ముందు వరుసలో సీటు లేనట్టే కనిపిస్తోంది. ఇప్పటి వరకు అసెంబ్లీలో సీట్ల కేటాయింపు ప్రక్రియను స్పీకర్ పూర్తి చేయలేదు. దీంతో ఎవరు ఎక్కడైనా కూర్చునే అవకాశం ఉంది. రేపటి నుంచే అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. సీట్ల కేటాయింపు జరగకపోవడం, ప్రతిపక్ష నేత హోదా ఇవ్వకపోవడంతో మాజీ ముఖ్యమంత్రి జగన్ సాధారణ సభ్యుడిగానే సభకు హాజరు కావాల్సి ఉంటుంది. తనకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలని జగన్ విజ్ఞప్తి చేసినా అధికార పక్షం మాత్రం హోదా ఇవ్వలేమంటోంది. ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో ఈసారి మాజీ ముఖ్యమంత్రి జగన్ కు ముందు వరుసలో సీటు లేనట్టే కనిపిస్తోంది. ఇప్పటి వరకు అసెంబ్లీలో సీట్ల కేటాయింపు ప్రక్రియ అనేది స్పీకర్ పూర్తి చేయడం జరగలేదు. దీంతో ఎవరైనా సరే ఎక్కడైనా కూర్చునే అవకాశం ఉంది. ప్రస్తుతానికి రేపటి నుంచి అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. మరి సీట్ల కేటాయింపు జరగకపోవడం, ప్రతిపక్ష నేత హోదా ఇవ్వకపోవడంతో మాజీ ముఖ్యమంత్రి జగన్ సాధారణ సభ్యుడిగానే సభకు హాజరు కావాల్సి ఉంటుంది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి పిఎంఆర్ అందిస్తారు. పిఎంఆర్, రేపటి నుంచి అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి. ఈ సీట్ల కేటాయింపుకు సంబంధించి ఎప్పుడు స్పష్టత వచ్చే అవకాశం ఉంది?
అంటే ఈ అసెంబ్లీ సమావేశాల్లో అయితే నళిని సీట్ల కేటాయింపుకు సంబంధించిన వ్యవహారం మీద క్లారిటీ వచ్చే అవకాశాలు లేవని చెప్పి దాదాపు చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా అసెంబ్లీ సమావేశాల కంటే ముందుగానే ఈ సీట్ల కేటాయింపు వ్యవహారం మీద ఒక నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఇప్పటి వరకు సీట్ల కేటాయింపు విషయంలో ఎటువంటి చర్చ జరగని పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ క్రమంలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా వ్యవహారం అనేది ఏదైతే గతంలో కొంత చర్చ జరిగిందో అది మళ్ళీ మరొకసారి తెర మీదకు వచ్చే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. తనకు ప్రతిపక్ష నేత హోదా కల్పించాలి అని కోరుతూ స్పీకర్కి కూడా గతంలో లేఖ రాసిన పరిస్థితి కనిపించింది జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ నిబంధనల ప్రకారం చూసుకున్నా, రూల్స్ ప్రకారం చూసుకున్నా ఈ ప్రతిపక్ష హోదా రావాలి అంటే ఖచ్చితంగా 10% మేర సీట్లను ఒక పార్టీ సంపాదించుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో కానీ ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డికి కేవలం 11 సీట్లే ఉన్నాయి. ఆయన ఫ్లోర్ లీడర్గా మాత్రమే కొనసాగే అవకాశం ఉంటుంది. కానీ ప్రతిపక్ష నేత హోదా అనేది జగన్మోహన్ రెడ్డికి ఇవ్వటం, లేకపోతే ఆ పార్టీకి ప్రతిపక్ష పార్టీ హోదా ఇవ్వడం అనేది అసెంబ్లీలో కుదరదు అన్న అభిప్రాయాన్ని అయితే ఇప్పటికే చెప్పిన పరిస్థితి టీడీపీ వైపు నుంచి, అధికార పార్టీ వైపు నుంచి కనిపించింది. సో ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి సభలో కూడా చర్చ జరిగిన తరువాత అందరి సభ్యుల అభిప్రాయం కూడా తీసుకునే అవకాశం ఉంటుందన్న ఒక చర్చ జరుగుతున్న ఈ సందర్భంలో సీట్ల కేటాయింపు విషయంలో ఈ అసెంబ్లీ సమావేశాల తర్వాతే స్పీకర్ కూడా నిర్ణయం తీసుకునే అవకాశం ఉందన్నట్లుగా మనకు వస్తున్న సమాచారం మేరకు తెలుస్తుంది నళిని. సో ఈ నేపథ్యంలో అసెంబ్లీ సీట్ల వ్యవహారం ఇంకా ఒక కొలిక్కిరాని ఈ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి ఇక సాధారణ సభ్యుడిగానే సభకు హాజరు కావాల్సి ఉన్న సూచనలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఆయనకి ఎటువంటి ప్రత్యేకతలు ఉండవు. కానీ ఆయన కారుని లోనికి అనుమతిస్తారా లేకపోతే మిగిలిన ఎమ్మెల్యేల మాదిరిగానే ఆయన గేటు బయట కారు వదిలేసి లోపలికి అసెంబ్లీ ప్రాంగణంలోకి నడుచుకుని రావాల్సి ఉంటుందా అన్న అంశానికి సంబంధించి ఇంకా క్లారిటీ రావాల్సి ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. గతంలో తొలిసారి అసెంబ్లీ సమావేశాలు జరిగిన సందర్భంలో ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంలో అయితే ఆయన కారుని లోనికి ప్రత్యేకంగా కోరిన మీదట, జగన్మోహన్ రెడ్డి కోరిన మీదట ఆయన కారుని అసెంబ్లీ ప్రాంగణంలోకి అనుమతించిన పరిస్థితి ఉంది. మాజీ సీఎంగా ఉన్నారు కాబట్టి గతంలో మాజీ సీఎం హోదాలో ఆయన కారుని లోనికి అనుమతించామని అప్పటి అనుమతించామని ఆ రోజున శాసనసభాపక్ష వ్యవహారాల శాఖకు సంబంధించిన మంత్రి పయ్యావుల కేశవ్ ప్రకటించారు. సో ఈసారి ఆ సాంప్రదాయాన్ని లేకపోతే గతంలో ఇచ్చిన గౌరవాన్ని మళ్లీ తిరిగి జగన్మోహన్ రెడ్డికి ఇస్తారా లేదా అన్న ఒక చర్చ కూడా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనా ప్రతిపక్ష నేత హోదాకు సంబంధించి సభలో చర్చ జరిగే అవకాశం కూడా ఉంది అన్న అభిప్రాయం వ్యక్తమవుతున్న తరుణంలో సీట్ల కేటాయింపు విషయంలో ఎవరెవరు ఎక్కడెక్కడ కూర్చోవాలన్న అంటే సీటింగ్ అరేంజ్మెంట్కి సంబంధించిన అలాట్మెంట్ విషయంలో కొంత క్లారిటీ అనేది ఈ సభ 5 రోజుల పాటు ఈ సభ జరగనుంది. ఈ సమావేశాల తర్వాతే ఒక అభిప్రాయానికి, ఒక నిర్ణయానికి స్పీకర్ వచ్చే అవకాశాలు ఉన్నట్లుగా మనకు వస్తున్న సమాచారం.
పిఎంఆర్, ఒక్క నిమిషం, సీట్ల విషయం పక్కన పెడితే ఇప్పుడు అధికార పక్షం చాలా క్లియర్ గా చెప్తోంది, ప్రతిపక్ష హోదా ఇవ్వడం అనేది కష్టం, ఇవ్వలేమని క్లియర్ గా చెప్తున్నప్పటికీ కూడా ఇదే విషయంపై పట్టుబట్టి వైసీపీ ముందుకు వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయా?
ఖచ్చితంగా ఈ అంశానికి సంబంధించి అయితే సభలో పట్టుబట్టడం, సభ బయట కూడా డిమాండ్ చేయడం అనేది వైసీపీ వైపు నుంచి ఉండే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయని చెప్పి చాలా మనకు వస్తున్న సమాచారం మేరకు, జరుగుతున్న పరిణామాల మేరకు, మనకి అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది నళిని. సో అంటే ఈ స్పీకర్ ఈ రకమైన నిర్ణయం తీసుకోవాలని ఒత్తిడి తీసుకురావడం నిబంధనల ప్రకారం కాకుండా సాంప్రదాయాన్ని లేకపోతే ఒక సీఎంకు ఒక పార్టీకి ప్రధాన ప్రతిపక్షంగా 40% సీట్లను 40% ఓట్లను సాధించిన ఓట్లను సాధించిన పార్టీకి సభలో గౌరవం ఇవ్వాల్సిన అవసరం ఉందన్న ఈ రకమైన కామెంట్లు చేయడం ద్వారా, ఈ రకమైన అంశాలని తెర మీదకు తీసుకురావడం ద్వారా ప్రతిపక్ష హోదాను తమకు ఇవ్వాల్సిందేననే విషయాన్ని పట్టుబట్టే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే దీనికి సంబంధించి అధికార పార్టీ అయితే ఈ అంశాన్ని బేస్ చేసుకుని సభకు రాకుండా వెళ్ళిపోయేందుకే ప్రధానంగా ఈ అంశాన్ని బేస్ చేసుకునే సభకు రాకుండా వెళ్ళిపోయేందుకు ప్రతిపక్ష పార్టీ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, దీన్ని సాగ్గా చూపే అవకాశాలు ఉన్నాయన్న కౌంటర్ అయితే టీడీపీ వైపు నుంచి, అధికార పార్టీ వైపు నుంచి వస్తుంది నళిని.
Right PMR, thanks for the live update.